హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు fully gated community G H M C and RERA approvals ఉన్న two B H K, three B H K and four B H K flats నేను చూపించబోతున్నాను. ఈ గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను ఈ వీడియోలో చూడబోతున్నానండి. దానికన్నా ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. ఇప్పుడు మనం ఈ బిల్డింగ్ ఎలివేషన్ చూస్తున్నామండి. కంప్లీట్ కమ్యూనిటీ ఎలివేషన్ ఇది. ఇంకా జస్ట్ ఫోర్ మంత్స్లో మనకి ప్రాజెక్ట్ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. G H M C and RERA approved gated community అండి ఇది. ఎర్రగడ్డ మెట్రోకి జస్ట్ మనకి ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. మోతీనగర్ లొకేషన్లో మనం ఇప్పుడు కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ చూస్తున్నాము. సో ఈ వీడియోలో నేను మీకు ఒక మోడల్ ఫ్లాట్ అండ్ ప్లస్ ఒక three B H K, two B H K flat కూడా చూపిస్తానండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ model flat three B H K flat ఇది. సో ఈ ఫ్లాట్ చూస్తూ ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ మొత్తం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి మోతీనగర్ అండి. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్కి జస్ట్ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది. హైటెక్ సిటీకి మనకి ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది త్రీ బీహెచ్కే మోడల్ ఫ్లాట్ అండి. దీని కంటిన్యూషన్ మీకు ఒక three B H K and two B H K కూడా కవర్ చేసి చూపిస్తాను. ఇది కంప్లీట్గా టూ ఏకర్స్ ప్రాజెక్ట్ అండి. ఇందులో మనకి టెన్ ఫ్లోర్స్ ఉంటాయి. టోటల్ టెన్ ఫ్లోర్స్ ఉంటాయి. టోటల్ ఫ్లాట్స్ మనకి టూ థర్టీ ఫైవ్ ఫ్లాట్స్ ఉంటాయండి. టూ థర్టీ ఫైవ్ యూనిట్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్లో మనకి ట్వంటీ ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయండి. మీకు ఒకసారి ఫ్లాట్ సైజెస్ చూసుకుంటే మనకి two B H K, three B H K and four B H Ks కూడా మనకి ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. టూ బీహెచ్కే మనకి లెవెన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి థర్టీన్ not nine SFT వరకు అవైలబుల్ ఉంటాయి. అండ్ త్రీ బీహెచ్కే మనకి ఫోర్టీన్ సెవెంటీ టూ నుంచి two thousand one hundred twenty four S F T వరకు ఉంటాయి. Four B H K two thousand two hundred and sixty eight S F Ts ఉంటాయండి. సో మన రిక్వైర్మెంట్ బట్టి మనం ఫ్లాట్ అనేది చూస్ చేసుకోవచ్చు. One of the best prime లొకేషన్లో మనం ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీ ఫ్లాట్స్ చూస్తున్నామండి. మీకు very near by within one kilometer డిస్టెన్స్లోనే మీకు మెనీ స్కూల్స్ ఉన్నాయి, పార్క్స్ ఉన్నాయి అండ్ గ్రాసరీస్ కూడా మనకి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయి. హాస్పిటల్స్ కానీ మనకి IT hub hitech city కానీ ఇలా మనకి అన్నీ విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లో ఉన్నాయండి. జస్ట్ ఇంకా ఫోర్ మంత్స్లోనే మనకి ఇది హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. పొసెషన్ అనేది జస్ట్ ఇంకా ఫోర్ మంత్స్ ఉంది. ఈ ప్రాజెక్ట్ మనం హైలైట్స్ చూసుకుంటే <clears throat> swimming pool with deck వస్తుందండి. ఓపెన్ ఎయిర్ జిమ్ ఉంటుంది. Indoor gym, indoor and outdoor games, jogging and cycling track కూడా అవైలబుల్ ఉన్నాయి. పవర్ బ్యాకప్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటుందండి. Multipurpose hall, guest rooms, children's play area, multipurpose lawn, half basket court ఉంటుంది. ల్యాండ్స్కేప్ గార్డెన్, <clears throat> ఇలా మనకి మెనీ లగ్జరీ ఎమ్యూనిటీస్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఫ్లాట్స్ కానీ ఫ్లోర్ ప్లాన్ డిజైన్ చాలా బాగుందండి. మీకు మనం ఇప్పుడు చూస్తుంది ఒక త్రీ బీహెచ్కే ఫ్లాట్ ఇది. ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. వైట్ బాల్కనీస్ వస్తాయండి మనకి. బాల్కనీస్ చాలా పెద్దగా ఉన్నాయి మనకి ఈచ్ ఫ్లాట్లో. మీకు నెక్స్ట్ మోడల్ ఫ్లాట్ కాకుండా మీకు వేరే ఫ్లాట్ కూడా చూపిస్తాను నేను. చాలా వైట్ బాల్కనీస్ వచ్చాయి. ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది. ఈచ్ బెడ్రూమ్ కూడా మనకి సఫిషియంట్ స్పేస్తో ఉంటుందండి. వెంటిలేషన్ కూడా బాగుంటుంది.
సో త్రీ బీహెచ్కేలో వచ్చే మనకి టూ బాల్కనీస్ కూడా సిక్స్ పాయింట్ సిక్స్ ఫీట్ ఉంటుందండి. సెట్ బ్యాక్స్ కూడా మనకి ట్వంటీ ఎయిట్ ఫీట్తో ఉన్నాయి. ఫ్లాట్ టు ఫ్లాట్ మనకి టెన్ ఫీట్ గ్యాప్తో ఉంటుందండి ఈచ్ ఫ్లాట్ ఎంటైర్ కమ్యూనిటీలో. సో ఇందులో మనకి ఈ కమ్యూనిటీలో పార్కింగ్ కూడా త్రీ పార్కింగ్స్ వస్తాయండి. Like under cellar, ground floor and మనకి ఫస్ట్ ఫ్లోర్ వరకు కంప్లీట్ పార్కింగ్ స్పేస్ అనేది ఉంటుంది. రెసిడెన్స్ పర్పస్ కానీ రెంటల్ పర్పస్ కానీ one of the best prime area అని చెప్పొచ్చు దీన్ని. Because మనకి ఏ టు జీ కావాల్సినవన్నీ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయండి. అండ్ ఆల్ మేజర్ డెస్టినేషన్స్ కూడా ఈజీ యాక్సెస్ ఉన్న one of the best prime location. మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా తీసుకోవచ్చు. ఈ బ్యూటిఫుల్ ప్రాజెక్ట్లో మీరు ఫ్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే మనకి టూ బీహెచ్కే కానీ త్రీ బీహెచ్కే కానీ ఫోర్ బీహెచ్కే కానీ మీకు కావాల్సిన ఎస్ఎఫ్టీ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. నేను స్క్రీన్ పైన చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి సైట్ విజిట్కి వెళ్ళొచ్చు. మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు లైవ్గా ఫ్లాట్స్ చూడొచ్చండి. కంప్లీట్ ప్రాజెక్ట్ అనేది మీరు లైవ్గా చూసి తెలుసుకోవచ్చు. నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాను మీకు. అలాగే సేల్కి ఉన్న బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తామండి. ఇవేవి మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకున్నట్టయితే నేను ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో ప్రతి ప్రాపర్టీని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇది మనం చూస్తుంది కామన్ వాష్రూమ్ అండి. ఇది కూడా చాలా పెద్దగా వస్తుంది మనకి. జస్ట్ ఇంకా ఫోర్ మంత్స్లో పొజిషన్ అండి ఇది. So almost all sixty to seventy percent వరకు ఫ్లాట్స్ సోల్డ్ అవుట్ అయిపోయి మీకు నచ్చిన ఫ్లోర్లో చూస్ చేసుకోవాలంటే మీరు లేట్ చేయకుండా నేను చూపిస్తున్న నెంబర్కే కాల్ చేయొచ్చు. మనం ఇప్పుడు చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. ఫ్లోర్ ప్లాన్ అంతా చాలా బాగుంటుంది. Each and every flat design చాలా బాగుంటుంది. అండ్ కన్స్ట్రక్షన్ వైజ్ చూసుకుంటే గుడ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. ఏ టు జీ మీకు క్వాలిటీ మెటీరియల్ అనేది యూస్ చేశారు. Because this a reputed builders నుంచి కన్స్ట్రక్షన్ జరిగింది. సో ఇప్పటి వరకు మనం ఒక త్రీ బీహెచ్కే మోడల్ ఫ్లాట్ చూపించానండి. సో కంటిన్యూషన్ మీకు ఒక three B H K and two B H K flat కూడా కవర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇప్పుడు మనం చూస్తుంది ఒక త్రీ బీహెచ్కే ఫ్లాట్ అండి. సో ఎంటర్ అవ్వగానే ఇలా మనకి స్పేషియస్ హాల్ అనేది వస్తుంది. అండ్ వైడ్ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు మీకు ఈచ్ రూమ్కి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ జరిగాయి. మీరు చూడొచ్చు ఫ్లాట్కి ఫ్లాట్కి మనకి ఎన్ని ఫీట్ డిస్టెన్స్ ఉంది అనేది. ఈ మొత్తం కమ్యూనిటీలో ఈచ్ ఫ్లా ఈచ్ ఫ్లాట్కి ఫ్లాట్కి మనకి టెన్ ఫీట్ గ్యాప్ అనేది ఉంటుందండి. ఇది మనకి కిచెన్ వస్తుంది. ఇక్కడ కిచెన్కి మనకి అటాచ్డ్ అక్కడ యూటిలిటీ వాష్ ఏరియా వచ్చింది. సో ఇక్కడ ఒక కామన్ వాష్రూమ్ వస్తుందండి. అండ్ బెడ్రూమ్ ప్లస్ మనకి బాల్కనీ వస్తుంది బెడ్రూమ్లో. వైట్ బాల్కనీస్ అండి. మీకు సిక్స్ పాయింట్ సిక్స్ ఫీట్ ఉంటుంది బాల్కనీ. ఈచ్ బాల్కనీ కూడా వెరీ వైడ్ బాల్కనీస్ ప్రొవైడ్ చేశారు. ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండి ఇవి with good quality construction and with prime location.
అండ్ నెక్స్ట్ ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. ఒకసారి మళ్ళీ మనం ఫ్లాట్ సైజెస్ చూసుకుంటే టూ బీహెచ్కే మనకి లెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఎస్ఎఫ్టీ నుంచి వస్తుందండి. Eleven fifty six to thirteen nought nine S F T వరకు ఉంటుంది. త్రీ బీహెచ్కే మనకి ఫోర్టీన్ సెవెంటీ టూ నుంచి two thousand one hundred and twenty four S F T వరకు ఉంటుంది. ఫోర్ బీహెచ్కే మనకి only two two thousand two hundred and sixty eight S F Ts ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తుంది ఒక టూ బీహెచ్కే ఫ్లాట్ అండి. ఇవి మనకి లెవెన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి థర్టీన్ not SFT వరకు అవైలబుల్ ఉన్నాయండి. సో ప్రాజెక్ట్ డీటెయిల్స్ మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. మోడల్ ఫ్లాట్తో పాటు మీకు రిమైనింగ్ టూ ఫ్లాట్స్ కూడా చూపించాను, ఒక three B H K, two B H K. So one of the best gated community in Motinagar లొకేషన్లో మనం చూసుకోవచ్చు. ఆల్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి, విత్ ఇన్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయండి. One of the best prime location ఇది. సో ఇటువంటి కమ్యూనిటీలో మీరు ఫ్లాట్ తీసుకోవాలి అనుకుంటే నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. డైరెక్ట్గా సైట్ విజిట్ చేసి మీకు నచ్చితే బుక్ చేసుకోవచ్చు. Thank you, thanks for watching the video. ఇలాంటి ప్రాపర్టీస్ ఎన్నో మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే తప్పకుండా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. మీ ప్రాపర్టీస్ కూడా ఏమైనా సేల్ చేయాలనుకుంటే ఛానల్లో ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చండి. అండ్ వాట్సాప్ కూడా చేయొచ్చు. Thank you, thanks for watching the video. Please do subscribe our channel. Thank you.